తర్వాత కూడా డ్యాన్స్ పాల్గొనవచ్చు ఉత్సాహంగా. మళ్ళీ రేపటి డ్యాన్స్ రేపే ఉంటుంది. ఈరోజు ఉత్సాహవంతులుగా ఉంటే సంతోషంగా పాల్గొనవలసిందిగా మనవి.
మనకు కూడా రెండో రౌండ్ ఉంది.
ఎంతసేపు అని తీస్తారు అక్క? Second second minutes minutes
minutes మినిట్సే.
మళ్ళీ తీస్తే వీడియో మీరేనా? అంటే ఎడిట్.
ఓకే అమ్మా, స్టార్ట్
ఆ నేనే అన్ని పెట్టా నా వీలుని బట్టి కొన్ని తీసేసుకుంటా, కొన్ని పెడతా.
start. Okay right, start. అబ్బా కొంచెం మిస్, ఛాన్స్ రెండు ఉన్నాయి కదా, ఇంకా కొంచెం ఇంకొక ఛాన్స్ ఉంది. మిస్. అప్పుడు ఇద్దరు పేర్లు ఇద్దరు ఇద్దరు పడ్డలు తెలుసు కదా, ఎవరు గుర్తు పెట్టుకోవాలి. జోరుగా హుషారుగా ఆటలాడే వేళ వినాయకుని సన్నిధిలో. అమ్మ అమ్మా ఇంకా రెండు సార్లు, అంటే రెండు సార్లు కూడా పడుతుంది కావచ్చు. అమ్మ ఇంకా రెండు సార్లు వేయండి ఛాన్స్, మూడు సార్లు ఇస్తే ఒకటి రెండు సార్లు పడవచ్చు. వాళ్ళని విన్నర్ చేద్దాం అట్లా. అది ఇంకోసారి ఉందమ్మా ఛాన్స్, ఇంకోసారి ఉన్నది వేసుకో, వేయండి. జస్ట్ ఓకే, వెరీ గుడ్. ఒకసారి వేస్తారు, చాలా సంతోషం. నెక్స్ట్ అమ్మ రాండి. జోరుగా హుషారుగా ఆటలాడే వేళ వినాయకుని సన్నిధిలో. అమ్మ ఇంకా రెండు సార్లు, అంటే రెండు సార్లు కూడా పడుతుంది కావచ్చు. అమ్మ ఇంకా రెండు సార్లు వేయండి ఛాన్స్, మూడు సార్లు ఇస్తే ఒకటి రెండు సార్లు పడవచ్చు. వాళ్ళని విన్నర్ చేద్దాం అట్లా. అది ఇంకోసారి ఉందమ్మా ఛాన్స్, ఇంకోసారి ఉన్నది వేసుకో, వేయండి. జస్ట్ ఓకే, వెరీ గుడ్. ఒకసారి వేస్తారు, చాలా సంతోషం. నెక్స్ట్ అమ్మ రాండి. రెండు పడ్డట్టు రెండు పడ్డ ఎవరికి? కొంచెం మిస్. పక్క జరగండి బాబు, మీరు పక్కకు ఉండాలి. ఓకే వెరీ గుడ్ అమ్మా. ఇంతకుముందు రెండు వేసారు, ఇప్పుడు ఒకటి వేసారు, పర్వాలేదు. రాండి. రెండు పడ్డట్టు రెండు పడ్డ ఎవరికి? కొంచెం మిస్.
ఇంకా రెండు ఉన్నాయి, ఇంకా రెండు ఉన్నాయి, ఇంకా రెండు ఉన్నాయి. అది అటు కాదురా, క్రాస్
మీరు పక్క జరగండి బాబు, మీరు పక్కకు ఉండాలి. ఓకే, వెరీ గుడ్ అమ్మా. ఇంతకుముందు రెండు వేసారు, ఇప్పుడు ఒకటి వేసారు, పర్వాలేదు. రాండి రాండి, అయినా పర్వాలేదు. Very good, very good Mamata, పర్వాలేదు.
వలుగు వలుగుందిరా.
అడగని నీకెందుకు?
ఇంకో ఛాన్స్ ఉంది.
మళ్ళీ అడిగేస్తారు.
ఓ వెరీ గుడ్.
అరే రెండు అక్కడనే పడ్డాయి, నాని పడ్డాయి.
రెండు
అటు
అరే సరిపోదట్లా.
సరిపోలే మరి వెనుకత్తాను.
కొంచెం జస్ట్ లైక్. ఇంకోటి ఇవ్వండి రా, ఇంకో ఛాన్స్ ఇవ్వండి.
కింద పడ్డాక అయినాకది
వెరీ గుడ్, రండి, అయినా పర్వాలేదు. Very good, very good Mamata, పర్వాలేదు.
వలుగు వలుగుందిరా.
అడగని నీకెందుకు?
ఇంకో ఛాన్స్ ఉంది.
మళ్ళీ అడిగేస్తారు.
ఓ వెరీ గుడ్.
అరే రెండు అక్కడనే పడ్డాయి, నాని పడ్డాయి.
రెండు
అటు
అరే సరిపోదట్లా.
సరిపోలే మరి వెనుకత్తాను.
కొంచెం జస్ట్ లైక్. ఇంకోటి ఇవ్వండి రా, ఇంకో ఛాన్స్ ఇవ్వండి.
కింద పడ్డాక అయినాకది.
వెరీ గుడ్.
ఇట్లా కూర్చో మరి.
కొంచెం మిస్.
అరే శివ కింద పడ్డాక
ఛాన్స్ ఉంది చూడండి.
అరే మనకైతే మస్తు ఉన్నాయి చీరల.
ఓ మిస్. నెక్స్ట్ అమ్మ మమత రండి.
అరే కొంచెం అయితే నీ తలకే పలిగేది. ఒకటి ఛాన్స్ అంటే
అయ్యో.
లోకేష్ జాగ్రత్త రా మరి.